హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి అయితే బట్టలు అయితే వాష్ చేశానండి. ఒక్కరోజు ఉతకలేదనమాట. ఒకరోజు ఉతకపోతే అన్ని బట్టలు అయితే అయిపోయాయి. అవైతే వాష్ చేసేసి గోడ మీద అయితే వాడేసానండి. అలా వాడేస్తే అట్లా ఉన్న వాటర్ అంతా దిగిపోతుంది కదా, తర్వాత అయితే ఆరేయచ్చని అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. కిచెన్లో వచ్చేసరికి అయితే నైట్ అయితే నేను డీప్ అయితే ఆఫ్ చేస్తానండి. బాగా ఎక్కువగా అయితే ఓవర్గా ఐస్ కట్టేసింది అనమాట. అందులోనూ వెనపూస బాక్స్ పెట్టాను, అది రావట్లేదు, అందుకని చెప్పి డీప్ ఆఫ్ చేస్తూ ఉంచాను. ఇంకా ఇక్కడ చూడండి, మొత్తం వాటర్ అంతా కరిగి దిగాక లాస్ట్లో ఇది ఉందండి. దీన్ని అయితే ఎలాగోలా లాగేద్దామని చెప్పి అయితే తీసాను. ఇంక ఇది అయితే కదిలిపోయింది. దీన్ని అయితే తీసి బయట పడేయాలండి ముందు అర్జెంటుగాను. అసలు దీనివల్లే మొత్తం డీప్ అంతా కూడానండి, దీని డోర్ కూడా విరిగిపోయింది. ఇంక దీన్ని అయితే తీసేసి బయటపడేస్తాను ముందు, అర్జెంటుగా పట్టుకెళ్ళి బయట వేసేయాలి. ఎంత కట్టేసిందో చూడండి, చాలా దారుణంగా ఉందండి. కొంచెం కరెంటు పోయిందంటే ఒక్క 5 నిమిషాలు పావు గంట కరెంటు పోయిందంటే వాటర్ అంతా కూడా కారిపోద్ది కిందకి. ఇంకెలా అయితేనే వెనపూస బాక్స్ అయితే వచ్చిందండి. ఇంకా కింద కూడా ఉందన్నమాట ఐస్. ఇదంతా కూడా తీసేస్తున్నానండి, గరిటె పెట్టేసి అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే మరీ ఓవర్గా కట్టేస్తుంది. ఇంకా డీఫ్ ఆఫ్ చేస్తాను కదా, ఇదంతా కూడా అయిపోయాక అయితే డీఫ్ ఆన్ చేస్తానండి. ఆన్ చేసేసి చాలా లిమిట్లో పెడతాను. ఇంకా దీంట్లో మొత్తం అంతా కూడాను బాగా పట్టేసిందండి. వెనకాల కూడా ఉందన్నమాట. కొంతవరకు అయితే నాకు రాలేదు, కొంతవరకే వచ్చింది. వచ్చిన వరకు అయితే తీసాను. ఎంత కష్టపడినా అది మట్టికి రావట్లేదండి. ఇంకా ఉన్నంత వరకు అయితే తీసేసి మొత్తం క్లియర్ చేసాను చూడండి ఎంత నీట్గా ఉందో ఇప్పుడు. అసలు మరీ దారుణంగా కట్టేస్తుందండి. ఇంక ఇప్పుడైతే ఇది ఆన్లో పెట్టుకుంటాను. ఆన్లో పెట్టుకుంటే లిమిట్గా ఉంటుంది కదా, ఆన్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ వరకు వచ్చేసరికి అయితే ఇది అయిపోయింది కదా. ఇంకా కర్రీకి ఏమున్నాయని చూస్తున్నానండి. ఎక్కువ పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూడండి. మా అమ్మగారు ఎక్కువ మిరపకాయలే తీసుకొస్తారు. బెండకాయలు, క్యారెట్ అయితే ఉందన్నమాట. క్యారెట్ ఫ్రై చేద్దామని అయితే తీసి బయట పెట్టాను.
బెండకాయ ఫ్రై చేద్దామని అయితే అనుకున్నాను, కాకపోతే క్యారెట్లు బాగున్నాయి కదా తాజాగా అని చెప్పి క్యారెట్ ఫ్రై అయితే చేసేసానండి. ఇంకా క్యారెట్ తురమడం అది వీడియో ఏం తీయలేదు నేను, డైరెక్ట్గా అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను. ఎందుకంటే పప్పులు వేయాలి కదా గ్రైండర్లోనికి, టైం సరిపోదని అయితే అలా చేస్తానండి. క్యారెట్ ఫ్రైలోను ఉల్లిపాయ ఏమి వేయలేదండి, ఓన్లీ తాలింపు వేసేసి అయితే కొంచెం పసుపు వేసి అవైతే క్యారెట్ తురుము అయితే వేసేసాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది వచ్చి నైట్కి అనమాట. నైట్కి వచ్చేసరికి అయితే పూరీ కలుపుతున్నానండి, పూరీ చేద్దామని చెప్పి అయితే. ఇంకా మనకి కర్రీకి అయితే ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఇంకా కర్రీకి వచ్చేసరికి వేసేస్తున్నానండి స్టవ్ మీద. ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నేను వచ్చి ఉల్లిపాయ ఒక్క బద్ద అయితే వేసుకున్నానండి. ఒక బద్ద ఉల్లిపాయని ఒక టమాటా బద్ద అయితే వేసుకున్నాను, సరిపోతుంది. ఇంకా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో 2 లవంగ మొగ్గలు అయితే వేసానండి. అచ్చం మనకు బయట కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను సాయి మినపప్పు అంటారు కదండి, అది వేసాను. ఒక స్పూన్ వచ్చేసరికి ఆవాలు, కొద్దిగా అండి చిటికెడు అంటే చిటికెడు జీలకర్ర అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీనిలోకి వచ్చేసరికి అయితే మనకి పోపులో కరివేపాకు లేకపోతే ఏ వంట ఉండదు కదండి, కరివేపాకు అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా దీంట్లో ఒక్క కొద్దిగా పావు స్పూన్ అయితే పసుపు వేసాను. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుంటాను. ఒకసారి పైకి కిందకి కలుపుకున్నాక దీంట్లోకి అయితే సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటానండి. మా ఇంట్లో వచ్చేసరికి అయితే సాల్ట్ నిండుకుందండి, నేను మర్చిపోయాను, తీసుకురాలేదు. ఇంకా కళ్ళుప్పు అయితే వేసేసాను, నాకు లెక్క తెలిసినంత వరకు అయితే వేసేసాను, మాకు టేస్ట్కి అయితే సరిపోతుందండి. ఇంకా అందులో అయితే ఒక గ్లాసున్నర వాటర్ పోసేసి అయితే బాగా అయితే ముక్కలు ఉడికేదాకా అయితే ఉడకనిచ్చేసి ఒక 2 స్పూన్లు శనగపిండి అయితే కలిపేసుకొని వాటర్లోను ఇందులో వేసేసానండి. శనగపిండి చాలా తక్కువ వేసానండి, ఎందుకంటే గ్యాస్ వచ్చేస్తుంది, గ్యాస్ పెయిన్ వస్తుందని చెప్పి అయితే శనగపిండి చాలా తక్కువ వేసాను. మనకేంటంటే మరీ చిక్కగా అయిపోకుండా పలచగా గ్రేవీలా ఉండి బాగుంటుంది. ఇంకా పూరీలు అయితే ఒత్తేస్తున్నానండి.
మనకి ఈ గట్ట అయితే క్లీన్గానే ఉంటుందండి, ఎప్పటికప్పుడు నీట్గా కడిగేస్తుంటాను. ఇంకా దీని మీద అయితే చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ పీట వేసి ఇవన్నీ చేయడము చాలా ప్రాసెస్ అయిపోతుంది. ఎందుకంటే ముగ్గురికే వేసుకోవాలండి, తరకో రెండు వేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి అయితే ఒక 6 పూరీలు అయితే సరిపోతాయి. వాటి కోసం ఇంకా పీట వేసి ఇదంతా సీన్ ఎందుకని చెప్పి అయితే గట్టు మీద అయితే చేసేస్తున్నాను. మనకి బయట ఎలా ఉంటుందో పూరి అలా వస్తుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా బయట తెచ్చుకుందాం అనుకున్నాం కానీ ఎందుకులే అని చెప్పి అయితే ఇంట్లో చేసేస్తానని ఇంకా అందరికీ కూడా చేసేస్తానండి. ఇంకా పూరి అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా వేడివేడిగా అయితే తినేస్తామేనండి. తినేసేసి అయితే పడుకోవాలి, చాలా టైం అయితే అయిపోయిందండి ఈరోజు. ఇంకా వచ్చిన దగ్గర షాప్ దగ్గర నుంచి వచ్చాక కర్రీ చేసి పూరి చేసి మళ్ళీ స్నానం చేసి వచ్చేసరికి అయితే చాలా టైం అయిపోయిందండి. నైట్ వచ్చి 11 అయిపోతుందండి, మేము చూసుకోలేదు టైము, పావుతక్కువ 11 అయితే అయింది. ఇంక ఇప్పుడైతే తింటున్నామండి. ఫ్రెండ్స్ మీరంతా భోజనం చేస్తారా? మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే మేము తినేస్తున్నామండి. చూడండి ఎంత బాగా వస్తుందో ముక్క తీస్తుంటే, మనకి బయట ఎలా ఉంటుందో అలా ఉంటుందండి పూరి, చాలా బాగుంటుంది. చాలామందికి ఇంట్లో ఇలా సెట్ అవ్వండి పూరీలు.